ఇక ఆరోగ్యానికి సంబంధించి ఆహార నియమాలతో పాటు చిట్కాలు కూడా చెప్తూ ఉంటారు డాక్టర్ గారు, దాన్ని సంరక్షించుకోవడానికి. ఈ రోజు చిట్కాలో భాగంగా అన్నాటో సీడ్స్ మనందరం కూడా ఆరోగ్యానికి ఎలా ఉపయోగించుకోవచ్చో తెలుసుకుందాం.
ఈ అన్నాటో విత్తనాల్ని 2-3 రకాల లాభాల కొరకు మనం ఉపయోగించుకోవచ్చండి. మొట్టమొదటిది, naturopathy ఫాలోవర్స్కి ఎక్కువ సోడియం కంటెంట్ ఉన్న విత్తనం.
ఓకే.
మామూలుగా తోటకూరను కొబ్బరి నీళ్ళల్లో 100-200 mgలే ఉంటాయి సోడియం అనేది. ఇందులో 2200 మిల్లీగ్రాముల వరకు సోడియం కంటెంట్ ఉంటుంది.
సోడియం ఉంటుంది. ఓకే.
అందుకని కొద్దిగా నానబెట్టుకుని ఆ గింజల్ని కొద్దిగా గ్రైండ్ చేసుకుని వంటలు అట్లా వేసుకున్న సోడియం కంటెంట్ న్యాచురల్ ఉప్పు లేకుండా తినేవారికి న్యాచురల్ సోడియం వెళుతుంది, అలా వాడుకోవచ్చు.
అవును.
రెండవది, ఇది న్యాచురల్ కలరింగ్ ఏజెంట్ లాగా దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు కుంకుమ పువ్వు కొంచెం వేసామనుకోండి పాలల్లో, ఖీరుల్లో కానీ ఎంత మంచి కలర్ వస్తుందండి స్వీట్స్కి కానీ.
అవును.
అలాగే ఈ అన్నోటో సీడ్స్ కూడా కొంచెం అట్లా నానబెట్టి కనుక దాన్ని వంటల్లో వేసేసుకుంటే మంచి రంగు వస్తాయి. కుంకుమ పువ్వు కాస్ట్లీ, దాని బదులు ఇది వేసుకుంటే ఆ కలర్నే మనం అన్నాటో సీడ్స్ అలాగా తీసుకురావచ్చు అనమాట ఒరిజినల్ కలర్కి.
ఓకే.
ఇక మూడవది, ఇది కంటి ఆరోగ్యానికి చాలా మంచిది. కంటి లోపల ఉండే భాగం మ్యాక్యులా అంటారు కదా, ఇది డయాబెటీస్ వల్ల కొన్ని కారణాల వల్ల ఏజ్తో పాటు డీజనరేట్ అవుతుంది. ఈ డీజనరేషన్ నుంచి మ్యాక్యులా జరగకుండా ఆపటానికి ఇందులో ఉండే బిక్సిన్, నార్బిక్సిన్ అనే కెమికల్ కాంపౌండు, ల్యూటిన్ మరియు జియోక్సాంతిన్ అని ఎక్కువ మొత్తంలో ఉంటాయి అన్నాటో సీడ్స్లో. దీనివల్ల ఏంటంటే కంటి రెటీనాలో ఉండే మ్యాక్యులా డీజనరేట్ కాకుండా, రెండుగా కనపడకుండా, బ్లర్గా లేకుండా కంటి చూపును మెరుగు చేయడానికి ఉపయోగించుకోవచ్చు అన్నమాట.
ఓకే.
ఇలాంటి అన్నాటో సీడ్స్ని 3 రకాల లాభాల కోసం మనం వాడుకోవాలన్నప్పుడు నానబెట్టి గ్రైండ్ చేసి పేస్ట్లా చేసి వంటల్లో కలుపుకోవటం కానీ, వీటిని నానబెట్టి పేస్ట్లా చేసి కొన్నిట్లో కలుపుకోవటం కానీ చేయొచ్చు అన్నమాట. ఇట్లా ఏ రూపాల్లో వాడుకున్నా ఇట్లా మంచిదేనమాట.
ఓకే.
కానీ ఏదో గింజల్లాగా తినే రకం కాదు ఇది.
ఓకే.
అలా చేసి వాడుకుంటే వంటల రూపంలో మంచిది అన్నమాట.
మంచిది.